Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో ఇక్కడ మనకి గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షా నిర్వహణపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి వారం రోజుల పాటు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు Telangana public service commission T G P S C కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసేందుకు సమాయత్తమవుతున్న వేళ కొందరు అభ్యర్థులు హైకోర్టు గడప తొక్కడం కలకలం రేపుతోంది. గ్రూప్ వన్ ఖాళీల భర్తీకి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జారీ చేసిన నోటిఫికేషన్ను రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ ఇవ్వడం నిబంధనలకు పూర్తి విరుద్ధమని, ఈ నోటిఫికేషన్ చెల్లదంటూ హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. వికారాబాద్, యాదాద్రి, భువనగిరి, హన్మకొండ, వరంగల్ జిల్లాలకు చెందిన జి దామోదర్ రెడ్డి మరో ఐదుగురు హైకోర్టును ఆశ్రయించి రెండు వేల ఇరవై రెండులో టీజీపీఎస్సీ జారీ చేసిన నోటిఫికేషన్ను రద్దు చేయకుండా కొత్త నోటిఫికేషన్ ఎలా ఇస్తారని అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లో పేర్కొన్నారు. ఈ పోస్ట్ ఈ పిటిషన్లపై జస్టిస్ పుల్లా కార్తీక్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరఫు సీనియర్ న్యాయవాది సుధీర్ వాదనలు వినిపిస్తూ రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టుల భర్తీకి సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసిందని, వివిధ కారణాల దృష్ట్యా పరీక్ష రద్దయిందని, అయితే గతంలో పరీక్షలో పాల్గొన్న అభ్యర్థులకే దీన్ని పరిమితం చేయాల్సి ఉందని న్యాయస్థానం దృష్టికి న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. ఐదు వందల మూడు ఖాళీలకు అదనంగా మరో అరవై పోస్టులను కలిపి తాజాగా నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదని వాదించారు. కొత్తగా ఏర్పడిన అరవై ఖాళీలకు ప్రత్యేకంగా మరో నోటిఫికేషన్ జారీ చేసేలా ఆదేశాలు ఇవ్వాలని న్యాయమూర్తిని అభ్యర్థించారు. దీంతోపాటు ఎస్టీ రిజర్వేషన్లను ఆరు శాతం నుంచి పది శాతానికి పెంచడం సరికాదని కూడా పిటిషనర్లు న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి వాదనలు వినిపిస్తూ టీజీపీఎస్సీ రాజ్యాంగబద్ధమైన సంస్థ అని, పరీక్షను రద్దు చేసి తాజాగా నోటిఫికేషన్ జారీ చేసే అధికారం ఉందని తెలిపారు. అదనపు ఖాళీలను చేర్చడం వల్ల అభ్యర్థులకు ప్రయోజనం ఉంటుందని ఆయన తెలిపారు. దీనిపై తదుపరి విచారణను న్యాయమూర్తి సోమవారానికి వాయిదా వేశారు. నోటిఫికేషన్ రద్దు చేయాలని అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లపై ప్రతికూల తీర్పు వెల్లడైతే అక్టోబర్ నెలలో ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు జరిగే గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయని సర్వీస్ కమిషన్ ఆందోళన చెందుతున్నట్టు సమాచారం.
మరో ఇరవై రోజుల్లో మెయిన్స్ పరీక్షలు జరుగుతున్న సమయంలో హైకోర్టు ఇచ్చే తీర్పు కీలకం కానున్నదని ప్రచారం జరుగుతోంది. ప్రిలిమ్స్లో అర్హత సాధించి మెయిన్స్కు సిద్ధమవుతున్న అభ్యర్థుల్లో తాజా పరిణామాలు చికాకు పుట్టిస్తున్నాయి. గ్రూప్ వన్ పరీక్ష ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయని, ఈ తరుణంలో అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించి పోరాడుతుండడాన్ని ప్రభుత్వం ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తున్నట్లు తెలుస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రూప్ వన్ పరీక్ష పేపర్ లీక్ కావడంతో అభ్యర్థులు తీవ్ర మనోవేదనకు గురయ్యారు. ఆ తర్వాత మళ్ళీ పరీక్ష నిర్వహించి పరీక్ష నిర్వహించినప్పటికీ హాల్ టికెట్పై అభ్యర్థుల ఫోటో లేకపోవడంతో హైకోర్టు పరీక్షను రద్దు చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగుల వల్లే తమ ప్రభుత్వం ఏర్పడిందని పలు సందర్భాల్లో పునరుద్ఘాటించారు. దానికి అనుగుణంగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించారు. దానిలో భాగంగా పలు ఉద్యోగాలకు నోటిఫికేషన్లు జారీ చేశారు. తేదీలు ప్రకటించిన చాలా కాలం తరువాత పరీక్ష నిర్వహించే ముందు కొంతమంది వాయిదా వేయాలని నిరసనలు చేస్తున్నారు. దీనివల్ల గ్రూప్ టూ పరీక్ష ఇప్పటికే నాలుగు సార్లు వాయిదా పడింది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఆందోళనలో అభ్యర్థులు అంటూ కూడా తెలిపారు. వచ్చే నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మెయిన్స్ పరీక్షలు జరగనున్న నేపథ్యంలో హైకోర్టులో దాఖలైన పిటిషన్లపై అభ్యర్థులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కోర్టు తీర్పు ఎలా వస్తుందనే ఆందోళన నిరుద్యోగుల్లో నెలకొంది అంటూ ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ ఇది సమస్య అంటూ కూడా తెలిపారు. అదేంటంటే రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన గ్రూప్ వన్ నోటిఫికేషన్కు అనుగుణంగా ఐదు వందల మూడు ఖాళీల భర్తీకి అవసరమైన ప్రక్రియను కొనసాగించి కొనసాగించి ఉంటే ఎటువంటి న్యాయపరమైన చిక్కులు ఉత్పన్నమయ్యేవి కావని, మధ్యలో మరో అరవై ఖాళీలను కలపడం వల్లే అనవసర వివాదాలు ముసురుకున్నాయని న్యాయ కోవిదులు అభిప్రాయపడుతున్నారు. ఖాళీల ఖాళీల సంఖ్య పెరిగితే అభ్యర్థులకే ప్రయోజనమన్న ప్రకటనలను వారు కొట్టిపారేస్తున్నారు. ప్రభుత్వ తొందరపాటు నిర్ణయాలు అభ్యర్థులకు అశనిపాతంగా మారాయని వారు చెబుతున్నారు అంటూ. సో ఈ విధంగా మనకైతే పేపర్లో అయితే మనకి గ్రూప్ వన్ మెయిన్స్ పై నీలి నీడలు అంటూ రావడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.